మీరు ఎప్పుడైనా ఆలోచించారా, ఎందుకని పరశురాముడు 21 సార్లు భూమి మీద ఉన్న క్షత్రియులను అంతం చేశాడు? ఆయన ఆ కోపం వెనుక ఉన్న అసలు కారణం ఏమిటి? ఇది కేవలం ఆగ్రహం మాత్రమేనా, లేక అంతకు మించి ఏదైనా గొప్ప త్యాగం ఉందా? సాధారణంగా పరశురాముడు అంటే ఒక ఆగ్రహం, పరాక్రమం నిండిన మహర్షి. కానీ ఆయన జీవితంలో ఒక అత్యంత విషాదకరమైన సంఘటన జరిగింది. తన తండ్రి జమదగ్ని మహర్షిని దుర్మార్గులైన క్షత్రియులు చంపినప్పుడు పరశురాముడు మనసులో ఆక్రోశం, దుఃఖం నిండిపోయాయి. ఆ రోజున ఆయన పట్టిన గొడ్డలి కేవలం ఆయుధం కాదు, అది ఒక కన్న తండ్రిని కోల్పోయిన కొడుకు పగకు చిహ్నం. కానీ కథ ఇక్కడితో ఆగిపోలేదు. పరశురాముడు క్షత్రియులందరినీ అంతం చేయాలనే భయంకరమైన ప్రతిజ్ఞ ఎందుకు చేశారో, ఆ ప్రతిజ్ఞ వెనుక ఉన్న లోతైన ఆధ్యాత్మిక కారణాలు ఏమిటో తెలుసా? ఆయన కేవలం క్షత్రియులను చంపడానికే కాదు, సమాజంలో ధర్మం, న్యాయం నిలబడటానికి కూడా పోరాడారు. ఈ పోరాటంలో ఆయనకు ఎదురైన సవాళ్లు, ఆయన చూపించిన త్యాగాలు అన్నీ ఒక మహా గొప్ప పాఠాన్ని బోధిస్తాయి. పరశురాముడి జీవితం కేవలం పగ, ఆగ్రహం గురించి కాదు, ధర్మం, నిబద్ధత గురించి. పరశురాముడు తల్లి రేణుకాదేవిని చంపడం, ఆ తర్వాత ఆమెకు తిరిగి ప్రాణం పోయడం వంటి ఆశ్చర్యకరమైన సంఘటనల వెనుక ఉన్న అసలు సత్యం ఏమిటో మీకు తెలుసుకోవాలని ఉందా? ఈ అద్భుతమైన కథను పూర్తిగా తెలుసుకోవాలంటే మా లాంగ్ వీడియో చూడండి. లింక్ డిస్క్రిప్షన్లో మరియు కామెంట్ బాక్సులో పిన్ చేసి ఉంది. ఈ వీడియో కింద కూడా లాంగ్ వీడియో స్క్రోల్ అవుతూ ఉంది. ఈ వీడియోలో పరశురాముడి గురించి మీకు తెలియని ఎన్నో ఆసక్తికరమైన విషయాలు ఉన్నాయి. లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.